గల్ఫ్ దేశాల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న తెలుగు మహిళలను స్వదేశానికి రప్పించేందుకు చర్యలు తీసుకోవాలంటూ ఎన్ఆర్ఐ శాఖ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్కు లేఖ రాశారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన మహిళలు ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లి అక్కడ ఇబ్బందులు పడుతున్న వైనంపై ETV ప్రసారం చేసిన కథనాలు ప్రభుత్వాన్ని కదిలించాయి. వారిని తిరిగి స్వస్థలాలకు చేర్చేందుకు మంత్రి పల్లె ఉన్నత స్థాయిలో చర్చలు జరుపుతున్నారు. ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రియాద్కు పంపనున్నట్లు మంత్రి తెలిపారు. అక్కడున్న తెలుగు సంఘాలతో చర్చించి బాధితులకు చేయూతనివ్వాలని కోరినట్లు స్పష్టం చేశారు. మధ్యవర్తుల మాటలు నమ్మకుండా అన్ని అంశాలు పరిశీలించిన తర్వాతే విదేశాలకు వెళ్లాలని సూచించారు.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఇరుక్కున్న పోయిన మహిళలను తీసుకురావాలన్నదే మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయము. అన్ని విధాలుగా అన్ని కోణాల్లో పరిశీలించి ఆ చర్యలు తీసుకుంటున్నాం. ఎవరైతే గల్ఫ్ కంట్రీస్ పోవాలనుకుంటున్నారో ఉద్యోగ ఉపాధి హామీ నిమిత్తం అటువంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వీళ్ళు చెప్పేది ఒక విధంగా ఉంటుంది, యథార్థ పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఏవైనా రికగ్నైజ్డ్ ఏజెన్సీ గుండా పోవాలి.